హాయ్ ఫ్రెండ్స్, Kolleru అఫీషియల్కి స్వాగతం. ఈరోజు పీతల కర్రీ వండుకుందాం. బాండి పెట్టి ఆయిల్ పోసి దాంట్లో పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసి బాగా వేపుకుందాం. బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. వేపుకుంటుండగా టమాటా ముక్కలు కట్ చేసి ఉంటే టమాటా ముక్కలు, దాంతోపాటు పీతలు కూడా వేసేద్దాం. అంటే టమాటా మంచిగా మగ్గక్కర్లేదు, ఎందుకంటే పీతలతో పాటు బాగా ఇవి కూడా మగ్గిపోతాయి. శుభ్రం చేసుకున్న పీతలు ఉన్నాయి కదా, ఆ పీతలు వేస్తున్నాను. ఆ పీతలు వేసేటప్పుడు తిప్పి దాంట్లో కొంచెం ఉప్పు వేసి కొంచెం సేపు మగ్గ పెడదాం. అవి బాగా ఉడకాలి, నూనెలోనే ఉడికిపోవాలి మొత్తం. ఆ ఉడికేటప్పుడు కొంచెం ఉడికిన తర్వాత మూత పెట్టేటప్పుడు అవి చూసారా తెల్లగా ఎర్రగా వచ్చేసినాయి. అవి చాలా వరకు ఉడికిపోయినాయి. దాంట్లో కొంచెం ఇప్పుడు అల్లం పేస్ట్ వేద్దాం, మసాలా వేద్దాం, నూరుకున్న మసాలా వేద్దాం. మసాలా వేసి కొంచెంసేపు తిప్పి మూత పెట్టేద్దాం. అవి అంతట్లోకి మనం చింతపండు పులుసు పిసుక్కుందాం. కొంచెంగా పిసికి దాన్ని కొంచెం చింతపండు పులుసు వేసి వేయడంతో కొంచెం పుల్లగా ఉంటుంది, అంతే లైట్గా ఉంటుంది, అంటే ఇగురు కర్రీలా ఉంటుంది ఎక్కువ శాతం, కానీ కొంచెం పులుపు వేస్తే టేస్ట్గా ఉంటుంది. ఈ కూరకి ఎక్కువగా కారం పట్టదు, పులుపు పట్టదు. తక్కువగా వేసుకుంటే పిల్లలు కూడా తినగలుగుతారు. కారం వేసామనుకోండి ఎక్కువ శాతం తినటానికి మూతంతా మండిపోతుందని కారం తక్కువగా వేసా. పిల్లలు తినటానికి కూడా ఇష్టపడతారు. పిల్లలు అంటే ఎక్కువసేపు తినరు కదా, మరి పీతలు కారం కదా. చింతపండు పులుసు కూడా ఇప్పుడు వెంటనే వేస్తున్నా కారం వేసిన తర్వాత, ఎందుకంటే కొంచెం వాటర్ వేస్తే ముందు నూనెలో బాగా మగ్గిపోయినాయి కదా, కొంచెం వాటర్ వేసి అవి దగ్గరికి వచ్చేంత వరకు కొంచెం 10 నిమిషాలు పడుతుంది ఉడకడానికి. మూత పెడదాం. కొంచెం కొత్తిమీర వేసేసి ఇంకా మసాలా పొడి గట్రా వేయక్కర్లేదు. అది కొంచెంసేపు ఉడుకుతుందో లేదో చూసి దాని దగ్గరికి వచ్చాక దాన్ని దింపేద్దాం. ఉప్పు సరిపోయిందో లేదో చూసి ఉప్పు కొంచెం వేస్తున్నాను, సరిపోలేదని. మంచిగా ఉడుకుతుంది చూసారా ఫ్రెండ్స్, పీతల కర్రీ. ఇంకొంచెం ఒక 10 నిమిషాలు ఉడికితే సరిపోతుంది దాన్ని.
దగ్గరికి వచ్చేసింది కదా, దాన్ని కట్టేసుకుందాం. అయిపోయింది కర్రీ. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.